చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ పాడుబుద్ధి. ఒక ఊళ్ళో పోలయ్య అనే పశువుల కాపరి ఉండేవాడు. అతడు చాలా బుద్ధిమంతుడు. పశువుల్ని రోజు ఊరు పక్కన ఉన్న అడవికి ఉదయాన్నే తోలుకుపోయి సాయంత్రానికల్లా తిరిగి ఇంటికి తోలుకొచ్చేవాడు. ఒకనాడు పోలయ్య పశువుల్ని మేతకు వదిలి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. సన్నగా వాన పడుతుంది. కాసేపటికల్లా ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. పెళపెళమనే ధ్వనులతో పోలయ్యకు 5-6 గజాల దూరంలో ఒక పిడుగు పడింది. పోలయ్యకి కళ్ళు బైర్లు కమ్మాయి. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకొని చుట్టూ కలియ చూశాడు. వాన తగ్గిపోతుంది. పోలయ్య లేచి ఆ పిడుగు పడిన స్థలం దగ్గరికి వెళ్ళాడు. పిడుగుపాటు వల్ల కాలిపోయిన ఆ స్థలంలో ఏదో మెరుస్తున్నట్టు కనిపించింది. వంగి చూశాడు. అది బంగారపు ఉంగరం. పోలయ్యకు పట్టలేనంత ఆనందం కలిగింది. ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకుని చూశాడు. గుండ్రని నీలపురాయి పొదగబడి ఎంతో ముచ్చటగా ఉంది ఆ ఉంగరం. సంతోషంతో తబ్బిబ్బవుతూ పోలయ్య పశువుల్ని తోలుకుని ఇంటికి బయలుదేరాడు. వేలికి పెట్టుకున్న ఉంగరాన్ని సరదాగా కిందికి మీదికి తిప్పసాగాడు. గ్రామాన్ని సమీపించేసరికి ఇద్దరు ముగ్గురు గ్రామస్తులు ఎదురయ్యారు. వాళ్ళు పశువులకేసి అనుమానంగా చూసి పోలయ్య ఏమయ్యాడు అంటూ ఆశ్చర్యపడ్డారు. పశువులు వెనకనే వస్తున్న పోలయ్యకు వాళ్ళ మాటలు వింతగా తోచాయి. ఆ సమయంలో అతడు ఉంగరానికి పొదగబడిన నీలపు రాయిని అరచేతి పైవైపునకు తిప్పి ఉంచాడు. మళ్ళీ యథాలాపంగా నీలపు రాయిని వేలు పైభాగానికి తిప్పాడు. అరే పోలయ్య, ఇంతసేపు ఎక్కడున్నావు? ఇట్టే మాయమై ఇట్టే కనబడుతున్నావే అన్నారు గ్రామస్తులు. పోలయ్య ఆ మాటలతో ఉంగరంలోని రహస్యాన్ని గ్రహించాడు. ఉంగరానికి ఉన్న నీలపు రాయిని అరచేతి వైపుకి తిప్పితే తను అదృశ్యమవుతాడు, ఎవరి కంటికి కనపడడు. ఆనాటి వరకు ఎంతో బుద్ధిమంతుడుగా ఉంటున్న పోలయ్యలో ఈ ఉంగరంలోని రహస్య శక్తి గ్రహించేసరికి దురాలోచనలు ప్రారంభమయ్యాయి. తను చేయదలుచుకున్న దుర్మార్గపు పనులు ఎవరి కంటా పడకుండా చెయ్యవచ్చు గనుక తను ఇక ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు అనుకున్నాడు. ఆ రాత్రి ఊరంతా మాటు మణిగిన తర్వాత పోలయ్య బయటికి బయలుదేరాడు. ఉంగరానికి ఉన్న నీలపు రాయిని అరచేతి వైపుకి తిప్పితే ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక అలా తిప్పుకున్నాడు. చేతిలో మంచి లావైన దుడ్డు కర్ర పట్టుకున్నాడు. సరాసరి నందయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఒక మారు నందయ్య జొన్న చేను పోలయ్య పశువులు పాడు చేస్తే అందుకు నందయ్య తిట్టాడు. ఆ కోపం తీర్చుకునేందుకు ఇదే మంచి అదును అనుకున్నాడు పోలయ్య. పోలయ్య తలుపు తట్టగానే నిద్ర కళ్ళతో లేచి తలుపు తెరిచాడు నందయ్య. గోడ పక్కనే దుడ్డుకర్రతో అదృశ్యుడై నిలబడి ఉన్న పోలయ్య అమాంతం నందయ్య నెత్తిన దుడ్డుకర్రతో బాదాడు.
చచ్చాన్రో బాబో అంటూ నందయ్య లోపలికి పరుగు తీశాడు. ఇక అక్కడి నుంచి పోలయ్య సరాసరి చిల్లర దుకాణం పెట్టుకు బతికే చలమయ్య ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. చలమయ్య ఇంటి తలుపు ఓరవాకిలుగా ఉంచి గదిలో కూర్చుని డబ్బు లెక్క పెట్టుకుంటున్నాడు. పోలయ్య మెల్లిగా తలుపు నెట్టుకుని గదిలోకి వెళ్ళాడు. అదృశ్యంగా ఉన్న పోలయ్యను చలమయ్య చూడలేడు కదా. అతడు డబ్బంతా లెక్కించి ఒక మూట కట్టి పెట్టెలో పెట్టి ఆ పక్కనే నిద్రపోయేందుకు పడుకున్నాడు. చలమయ్యకు బాగా నిద్ర పట్టే వరకు అక్కడే నక్కి ఉండి తర్వాత మెల్లగా పెట్టి తెరిచి ఆ డబ్బుల మూట తీసుకుని బయటకు వచ్చేశాడు పోలయ్య. ఇక ఈ రాత్రికి చాలు అనుకుని ఇంటికి వచ్చి నిద్రపోయాడు. తెల్లవారింది. గ్రామం అంతా నందయ్య తల పగలడాన్ని గురించి, చలమయ్య డబ్బు పోవడాన్ని గురించి వింతగా చెప్పుకోసాగారు. పోలయ్య కూడా ఏమీ తెలియనట్టు వాళ్లతో చేరి, అలాగా, వింతగా ఉందే అంటూ తనలో తాను నవ్వుకోసాగాడు. తనకు దొరికిన ఉంగరం సహాయం చేత పగలైనా ఎవరికంట పడకుండా ఉండగలడు కనుక పోలయ్య ఇప్పుడు పట్టపగలే దొంగతనాలకు తయారయ్యాడు. మెడ నిండా నగలు పెట్టుకుని చెరువుకు నీళ్ల కోసం వెళుతున్న ఇద్దరు ముగ్గురు స్త్రీలను చూసి నా పంట పండిందిలే అనుకున్నాడు పోలయ్య. అదృశ్యంగా వాళ్లను సమీపించి వాళ్ళ మెడల్లోని బంగారు గొలుసులన్నీ తెంచుకున్నాడు. దొంగ దొంగ అని ఆ స్త్రీలు అరిచినా కనపడని ఆ దొంగని ఎవరూ పట్టుకోలేకపోయారు. పట్టపగలే ఇంత ఘోరం జరిగేసరికి ఆ గ్రామస్తులంతా హడలిపోయారు. ఎవరికి ఏం చేసేందుకు తోచలేదు. కనపడని దొంగను ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? పోలయ్య ఇక తన దెబ్బకు తిరుగులేదనుకున్నాడు. పశువుల కాపరి పోలయ్య క్రమేణా పగటి చుక్క రేచుక్కల్లాంటి గజ దొంగగా మారిపోయాడు. అడవికి తోలిన పశువుల్ని అడవిలోనే వదిలేసేవాడు. ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోవటం, ఆకలైతే అదృశ్యంగా ఏ ఇంట్లోనో చొరబడి కడుపు నిండా మెక్కటం, పట్టపగలే నిర్భయంగా దొంగతనాలు చేయటం నిత్యకృత్యం అయిపోయింది. ఇలా కొన్నాళ్ళు జరిగేసరికి ఇక ఆ చిన్న గ్రామంలో తను దొంగిలించదలిసిన విలువైన వస్తువులేమీ పోలయ్యకి కనపడలేదు. పక్క గ్రామపు జమీందారు గారి కోటలో నగానట్ర దొరుకుతుందని తలంచి మరునాడే పోలయ్య అదృశ్యంగా కోటలోకి చొరబడ్డాడు. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూచుకున్నాడు. రోజుకో చోట చొప్పున ధనాగారంలోని డబ్బుతో మొదలుపెట్టి రాణివాసంలో స్త్రీల నగలు చీరలు దొంగిలించసాగాడు. కోటలో హాహాకారాలు మొదలయ్యాయి. ఎంతమందిని కాపలా పెట్టినా ప్రయోజనం లేకపోయింది. ఒకనాడు పోలయ్య కోటలోకి ప్రవేశించేసరికి అంతా గుసగుసలాడుకుంటున్నారు. కోటలోని విలువైన ఆభరణాలు, వస్తువులు అన్నీ ఒకే గదిలో పెట్టి బలమైన కాపలా పెడతారు అని. పోలయ్యకు ఈ వార్త మంచి ఉత్సాహాన్ని కలిగించింది. కోటంతా తిరిగి గాలించే కన్నా అన్నీ ఒకే గదిలోకి వస్తే దొంగిలించడం సులువు అనుకున్నాడు.
చీకటి ఎప్పుడు పడుతుందా అని కనిపెట్టుకు కూర్చున్నాడు. చీకటి పడింది. జమీందారు దీవాను ఒక పెద్ద ఇనుప భోషాణాన్ని పట్టించుకుని వచ్చి ఒక గదిలో పెట్టించారు. అక్కడే వేచి ఉన్న పోలయ్య గదిలోకి ప్రవేశించి ఒక మూల నక్కి కూర్చున్నాడు. కాసేపటికల్లా తలుపులు బిగించి జమీందారు దీవాను తాళాలు అక్కడే మేకికి వేలాడదీసి గదికి తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. పోలయ్య తాళపు చెవితో భోషాణాన్ని తెరిచాడు. ఆశ్చర్యం! అందులో పూచిక పుల్ల కూడా లేదు. తను మోసపోయానని గ్రహించాడు. అయినా తెల్లవారి తలుపులు తెరిచిన తర్వాత బయటికి వెళ్ళిపోవచ్చని ధైర్యంగా నిద్రపోయాడు. కానీ పాపం పోలయ్యకి జమీందారు దీవాను వేసిన ఎత్తు తెలియదు. తెల్లవారింది, చీకటి పడింది, మళ్ళీ తెల్లవారింది, మళ్ళీ చీకటి పడింది. ఇలా ఎన్నో పగళ్ళు ఎన్నో రాత్రులు గడిచిపోయాయి. కానీ ఆ తలుపులు ఎవ్వరూ తెరవలేదు. ఆకలి దప్పులతో అలమటించి తన పాపం పండిందనుకుని ఏడుస్తూ ఆ గదిలోనే కుంగి కృశించి మరణించాడు పోలయ్య. ఈ విధంగా అతని దురాశ అతనికి శాపంగా మారింది. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.